Welcome back to my channel Ashwini Talks.
Hello, hi, good morning. Devotional ట్రిప్లో పార్ట్ 5 అండి ఇది. పార్ట్ 4 వచ్చేసి అయితే తిరుమల యాత్ర అండి. ఒక్కసారి అయితే వెళ్ళి ఆ వీడియో అయితే చూడండి. ఈ వీడియో కింద అయితే ఇస్తాను. చాలా చాలా thanks అండి. ఆ వీడియోకి మాత్రం చాలా మంచి రీచ్ వచ్చింది. ప్రతి ఒక్కరు మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టారు. ఈ వీడియో కూడా చాలా బాగుంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కాకపోతే కొంచెం లెంతీగా ఉంటుంది, అయినా కూడా ప్రతి ఒక్కటి మీకు చూపించాలనే ఉద్దేశంతో లెంత్ అయినా పర్లేదని అయితే పెట్టాను. తిరుమలలో అయితే మార్నింగ్ వ్యూ అండి ఇది. మేము ముందు రోజు అయితే మేము కోనేటి స్నానం చేయలేదని కోనేటి స్నానం అయితే చేసి జపాల తీర్థానికి అయితే వచ్చేసాం. నేను జపాల తీర్థం రావడం ఇదే ఫస్ట్ టైం. తిరుమలకైతే ఇంతకు ముందు ఒకసారి వచ్చాను, కానీ తిరుమల తర్వాత జపాల తీర్థానికి అయితే ఎప్పుడూ రాలేదు. వ్యూ మాత్రం ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ప్రతి ఒక్కరు జపాల తీర్థాన్ని రావాల్సిందే, చూడాల్సిందే. ఒకప్పుడు ఇంత డెవలప్మెంట్ అయితే లేదు, ఇప్పుడు మాత్రం అసలు తిరుమలకు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా జపాల తీర్థంకి వెళ్ళకుండా అయితే రిటర్న్ వెళ్ళట్లేరు. మేమైతే మా ఓన్ వెహికల్ తెచ్చుకున్నాం కాబట్టి అందులోనే వచ్చామండి. తిరుమల నుండి అయితే నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అందుబాటులోనైతే ఉంటాయి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిందైతే ఒకటి ఉందండి, ఏంటంటే నైట్ అయితే ఇక్కడికి అలౌ లేదు. టైమింగ్స్ అయితే నాకు అంత కరెక్ట్గా అయితే తెలీదు, కానీ ఇంక అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే మాత్రం 6కి అయితే క్లోజ్ అని చెప్పారు. మేము అక్కడ నుండి అయితే మెట్ల ద్వారా వెళ్తున్నాం. ఇక్కడ కూడా చాలా రష్ ఉందండి. ఇక ఇంతే కొంచెమే దూరం కొంచెమే దూరం అని చెప్పుకుంటూ మరి ముందుకైతే వెళ్తున్నాం. కానీ చాలా లోపలికి ఉంది. అయినా కూడా ఆ ఆంజనేయ స్వామిని చూడాలనే ఒక సంకల్ప దృఢంతో అయితే మేము ముందుకైతే వెళ్ళాము. మేమైతే తిరుమల దర్శనం అయిపోగానే అందరం టైర్డ్ అయిపోయామండి. అయినా కూడా ఇక్కడికి వచ్చినాక ఆ వ్యూ చూసేసరికి మా టైట్నెస్ అంతా పోయింది. ఎంజాయ్గా ఎక్కాము, చాలా మంచిగా అనిపించింది. చుట్టూ అడవి, మధ్యలో ఈ దారి, ఒక ఏదో మంచి ప్లేస్కి వెళ్ళిన అనుభూతి అయితే కలిగింది మాకు. ఈ ప్లేస్కి రావడం ఫస్ట్ టైం కాబట్టి ఈ వ్యూస్ చూసేసరికి నాకు ఆ స్వామివారిని ఎప్పుడెప్పుడు చూస్తాననే ఆతృత అయితే బాగా పెరిగిపోయిందండి. ఇంకా మొత్తం మీద అయితే ఆడుతూ పాడుతూ మేము ఆ మెట్లన్నీ కంప్లీట్ చేసేసుకొని అయితే స్వామివారి దగ్గరికి అయితే చేరుకున్నాం. లోపలికైతే ఫోన్ అలో లేదండి, ప్లీజ్ ఏమనుకోవద్దు వీడియోస్ తీయట్లేనని. మనమైతే టెన్షన్ పడాల్సిందైతే ఏమీ లేదండి. ఎందుకంటే స్వామివారికి కొబ్బరికాయ ఇంకా స్వామివారికి ఏమైనా పెట్టాలనుకుంటే ఎలా అని మీరు అనుకోవచ్చు. అక్కడైతే షాప్స్ అవైలబుల్లో అయితే ఉన్నాయి. ఇంకా అక్కడ కొబ్బరికాయను తులసి మాల అయితే తీసుకున్నాం. ఇంకా లోపల గండదీపంలో నూనె కూడా పోసే సౌకర్యం అయితే ఉంది. టెంపుల్ లోపల స్వామివారిని అయితే దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చాము. బయట వ్యూ కూడా చూస్తుంటే అక్కడే ఉండాలనిపించింది. ఇక్కడ మాకు తెలియని విషయం ఇంకోటి కూడా ఉందండి. ఏంటంటే అక్కడైతే వంట కూడా చేసుకునే సౌకర్యం అయితే ఉంది. చాలా మంది వంట అయితే చేసుకుంటున్నారు. ఇంకా మాకు తెలియదు కాబట్టి మేము తర్వాత బాధపడ్డాము, అయ్యో మేము కూడా చేసుకొని తింటే బాగుండేది అని. ఆ వాతావరణం అంత బాగుంది. మరి చుట్టూ అడవి, మధ్యలో స్వామివారి టెంపుల్ చూస్తుంటే స్వామివారి వైబు చాలా వైభవంగా కనిపిస్తుందండి. మీరు ఈ వీడియోలో గమనించారో లేదో, స్వామివారి టెంపుల్కి మంచి గోల్డెన్ కలర్ పెయింట్ ఉండడం వల్ల ఆ సూర్యకిరణాలు స్వామివారి టెంపుల్ మీద దగదగా మెరుస్తుంది.
పడి
ఈ విషయం నేను ఎడిటింగ్ చేసేటప్పుడు గమనించానండి. టెంపుల్ ముందైతే ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టుకి స్వామివారి రూపం అయితే ఉంది. ఇంకా మనసులో కోరికలు కోరుకొని ఆ చెట్టుకైతే ఒక కాయిన్ అంటిస్తున్నారు. అది అంటినట్లయితే ఖచ్చితంగా కోరిక నెరవేరుతుందని అక్కడ వాళ్ళైతే చెప్తున్నారు. మేము కూడా అలా చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతి చెట్టు మీద అయితే ఈ పెద్ద ఉడతలైతే ఉన్నాయి.
ఇక్కడ ఏ
చెట్టు మీద చూసినా ఇవే కనిపిస్తున్నాయండి. అవి బుజ్జి బుజ్జిగా వచ్చి కిందికి ఫుడ్ అయితే తీసుకెళ్తున్నాయి. ఇక్కడైతే రూల్స్ పెట్టారండి, వీటికైతే ఫుడ్ పెట్టొద్దని. కానీ అవి బుజ్జి బుజ్జిగా అడుగుతుంటే పెట్టకుండా ఉంటామా చెప్పండి. ఇంకా ఇక్కడ మేము కూడా పెట్టాము. చాలా హ్యాపీగా అనిపించింది అవి వచ్చి ఆ కొబ్బరి తీసుకొని వెళ్తుంటే.
వాటి
వాటిని చూస్తుంటే ఇంకా మా పిల్లలు అక్కడే ఉంటానని మారం చేశారు. ఇంకా వాళ్ళని బుజ్జగించి అయితే ముందుకైతే వచ్చేసాం.
ఇక్కడ
ఇక్కడ కోతులు కూడా చాలా ఉన్నాయండి. ఇంకా అందులో అడవి కూడా కదా, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా వచ్చే ప్రతి భక్తులు వాటికి కొబ్బరి వేసేసరికి వాటికి కూడా విరక్తి వచ్చి కొబ్బరి వేసినా తీసుకోవట్లేవు. వాటిని చూస్తూ ముందుకైతే వచ్చాము. మాకు ఏ టెంపుల్కి వెళ్ళినా పాదయాత్ర అయితే తప్పట్లేదండి. ఆ దేవుడు మాకు అలా కలిగిస్తున్నాడు.
ఇక్కడ
అయితే దర్శనం చేసుకుని కిందికైతే వెళ్తున్నాం. వ్యూ మాత్రం చాలా బాగుందండి. మొత్తం అడవే కదా.
వామ్మో!
మేము వెళ్ళినప్పుడైతే వర్షాలు లేవండి. మేము వచ్చాక మాత్రం బాగా వర్షాలు పడ్డాయి. ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందైతే వెళ్ళాం కాబట్టి. మరి అప్పటి వీడియో ఇప్పుడు పెడుతున్నారేంటక్క అని మీకు డౌట్ రావచ్చు. తెలిసిందే కదా మనం వీడియోస్ చాలా లేట్గా పెడతామని.
అందులో భాగమే ఈ వీడియో. వ్యూ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అయితే తిరుమలకైతే వచ్చేసాము. తిరుమల నుండి రిటర్న్ వెళ్తుంటే చాలా బాధగా అనిపించిందండి మనసుకి. అక్కడ నుండి అయితే వెళ్ళబుద్ధి అయితే కాలేదు. ఈ ట్రిప్ అయితే ఎప్పటి నుండో అనుకుంటున్నాం. మనం అనుకుంటే సరిపోదు కదా, ఆ స్వామివారు మనం ఎప్పుడు రావాలి అని అనుకుంటాడో అప్పుడే మనమైతే వెళ్తాము. మొత్తానికైతే ఆ స్వామివారు మమ్మల్ని తిరుమలకి రావాలి అని అనుకున్నారు కాబట్టే మేము ఆ తిరుమలకు వచ్చి ఆ స్వామివారిని పరిపూర్ణంగా దర్శనం అయితే చేసుకున్నాం. తిరిగి తిరుమల నుండి అయితే శ్రీకాళహస్తికి అయితే ప్రయాణం కొనసాగించాము. శ్రీకాళహస్తికి అయితే వెళ్లే వరకు మాకు ఈవినింగ్ అయితే అయిపోయిందండి. శ్రీకాళహస్తి విశిష్టత అయితే మీ అందరికీ తెలిసిందే. ఇక్కడైతే రాహుకేతుల పూజ అయితే చేస్తారు దోష నివారణ కోసం. చూస్తున్నారు కదా, మేమైతే శ్రీకాళహస్తికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ 50 రూపీస్ ఎంట్రన్స్ టికెట్ అయితే ఉంటుంది. గుడి దగ్గరే వెహికల్ పార్కింగ్ కూడా ఉంటుంది. శ్రీకాళహస్తిలో అయితే మేము స్టే చేయలేదండి, ఓన్లీ దర్శనానికైతే వచ్చాము. మా ఒంట్లో ఓపిక తెచ్చుకొని అన్ని క్షేత్రాలను పరిపూర్ణంగా దర్శనం అయితే చేసుకుందామనే ఉద్దేశంతో, అంతేకాదండోయ్ మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను వెళ్ళే ప్రతి క్షేత్రాన్ని మ్యాక్సిమం కవర్ చేసి మీకైతే పెడుతున్నాను.
అంటే
ఎందుకంటే నేను చెప్పే విషయం ఎంతో కొంత మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాం. పార్కింగ్ గురించి అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, పార్కింగ్ టెంపుల్ దగ్గరనే ఉంటుంది. మనకు ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చే కొద్దీ ఆ శివపార్వతుల దర్శనం అయితే మనకు చాలా బాగా కనిపిస్తుంది. టెంపుల్లోకి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా బయటనే ఫోన్స్ అయితే ఇచ్చేసేయాలండి, ఫోన్స్ అలో లేదు. నిజంగా మా అదృష్టం అండి, ఆ రోజైతే ఎక్కువ క్రౌడ్ లేదు అక్కడ. ఇంకా కాబట్టి ఆ స్వామివారిని మంచిగా దర్శనం అయితే చేసుకున్నాం. ఇంకా అక్కడ నుండి అయితే పైకి వచ్చాము. ఇక్కడ కొత్తగా అయితే నిర్మించారు ఇవన్నీ. పైన వ్యూ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. శ్రీకాళహస్తిలో చిన్న రహస్యం అండి. స్వయంభుగా వెలిసిన ఆ శివయ్యకు నేరుగా సూర్యకిరణాలు పడకూడదనే ఉద్దేశంతో సాలెపురుగు రాత్రంతా కష్టపడి ఆ శివయ్య చుట్టూ ఒక గూడును తయారు చేస్తుంది. అయితే ఒక నాగుపాము తెల్లవారుజామున అక్కడకు వచ్చి ఆ గూడునంతా చెరిపేసి తన నాగమణులతో శివునికి పూజ చేసి వెళ్లిపోయేది. మరికొద్దిసేపటికి అక్కడికి ఒక ఏనుగు వచ్చి తన తొండంతో శివలింగంపై నీరు పోసి శుభ్రం చేసి పూలతో పూజించేది. అలా రోజు జరగడంతో సాలెపురుగు నువ్వు రోజు పెడుతున్న నాగమణిని ఒక ఏనుగు వచ్చి తీసేస్తుందని చెప్తుంది. కొద్దిసేపటికి ఆ ఏనుగు వచ్చి ఆ నాగమణిని తీసేయడంతో ఆ నాగుపాముకి ఎంతో కోపం వచ్చి ఏనుగు తొండంలో దూరిపోతుంది. వెంటనే ఆ ఏనుగు పక్కకున్న బండతో తన తలని కొట్టుకోవడం, బండ పక్కకే ఉన్న సాలెపురుగు తొండంలోకి వెళ్ళిన నాగుపాము, ఏనుగు ఒకటేసారి మరణిస్తాయి. శివభక్తితో ఈ మూడు చనిపోయాయి కాబట్టి శివుడు ప్రత్యక్షమై ఆ మూడింటిని తనలో ఐక్యం చేసుకుని ఆ ప్రదేశానికి ఈ ముగ్గురు పేర్లు పెడతారు. శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే సర్పం, హస్తి అంటే ఏనుగు. ఈ ముగ్గురి నిదర్శనం వల్ల శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది. నాకైతే తెలిసింది మీతో అయితే షేర్ చేసుకున్నానండి. ఏదన్నా తప్పులుంటే క్షమించండి. మీకు స్టోరీ చెప్పుకుంటూ అయితే శ్రీశైలంకి అయితే వచ్చేసామండి. శ్రీశైలం ఫస్ట్ గేట్ ఇది.
ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇదైతే ఆంధ్ర బార్డర్లో ఫస్ట్ గేట్ అండి. ఆ శివయ్య ఎంత గొప్పవాడు, ఇంత పెద్ద అడవిలో ఆయన వెలిసి మనకు దర్శన భాగ్యం ఇస్తున్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, వెహికల్ బట్టే అయితే అమౌంట్ తీసుకుంటున్నారు. ఇంకా మేము కూడా అమౌంట్ పే చేసి లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇక్కడ చిన్న చిన్న ఊర్లు అయితే ఉన్నాయండి. అక్కడ మనుషులు కూడా ఇంత టెక్నాలజీ వచ్చినాక కూడా ఇంకా వాళ్ళు పాతకాలం లాగే ఉన్నారు. శ్రీశైలం రోడ్స్ మాత్రం ఎంత వంకలు వంకలుగా ఉన్నాయంటే అక్కడ లైవ్లో చూసే వాళ్ళకే ఆ ఫీల్ అనేది అర్థమవుతుంది. ఆ కొండలు, ఆ చెట్లు, ఆ ప్రకృతిని చూస్తుంటే చూడాలనిపిస్తుంది. అంత అందంగా ఉన్నాయి అక్కడ ప్రాంతాలు. మనమైతే ఆల్మోస్ట్ వచ్చేసాం. శ్రీశైలం వచ్చిన వాళ్ళందరికీ ఈ ప్లేస్ అయితే బాగా గుర్తుండిపోతుందండి. ఇక్కడ పైన నందీశ్వరుడు ఉంటారు. మన మనసులో ఏదైనా కోరిక కోరుకొని అది కోరిక న్యాయమైనది అయితే ఆ నందీశ్వరుని తిప్పితే అది తిరుగుతుందంట. నేనైతే వెళ్ళలేకపోయానండి, ఎందుకంటే ఫస్ట్ టెంపుల్ దర్శనం చేసుకుని ఆ తర్వాత వద్దామనుకున్నాను, కానీ నాకు టైం సరిపోలేదు. ఇంకా అదొక్కటి నేను మిస్ అయిపోయాను. కానీ ఆ ప్లేస్ మాత్రం చాలా చాలా బాగుంటుందంట. మీరైతే మిస్ అవ్వకండి అసలే. నెక్స్ట్ టైం నేనైతే వెళ్తే ఫస్ట్ అక్కడికే వెళ్ళడానికి ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను.
పాలధార పంచదార దగ్గరకైతే వచ్చాము.
ఇక్కడికైతే మేము రిటర్న్లోనైతే వచ్చామండి. అది మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి. ఆ తర్వాత సాక్షి గణపతి దగ్గరకు కూడా వచ్చాము. అప్పటికే టైం అయిపోతుంది, గుడి ఎక్కడ క్లోజ్ చేస్తారనే ఉద్దేశంతో సాక్షి గణపతి దగ్గరకు కూడా రిటర్న్లో వద్దామని మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. శ్రీశైలంలో నాకైతే ఒక్కటి నచ్చలేదండి, ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను కాబట్టి ఈ విషయం కూడా నేను చెప్పాను. ఇక్కడ క్యాస్ట్ వైజ్ గా రూమ్స్ అయితే ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ క్యాస్ట్ వాళ్ళకి వాళ్ళు వాల్యూ ఇచ్చినట్టు నాకు అనిపించింది. దేవుని దగ్గర అందరూ సమానులేనండి. డబ్బులు తీసుకొని రూమ్స్ ఇయ్యొచ్చు, కానీ ఇలా క్యాస్ట్ పెట్టడం అయితే నాకు నచ్చలేదు. దీనికి మీరు కూడా అగ్రి చేస్తారా లేదా నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. మేము ఇక్కడ కూడా స్టే చేయాలనుకోవట్లేదు కాబట్టి ఇక్కడ ఒక సత్రం అయితే చూసుకొని మా వెహికల్ అయితే అక్కడ పార్కింగ్ చేసి స్నానాలు చేసుకుని ఆటోలో అయితే టెంపుల్ దగ్గర దాకా అయితే వచ్చాము. ఇక్కడ నుండి అయితే ఫోన్ ఉండదండి, లోపలికి ఫోన్ అలౌ లేదు కాబట్టి అక్కడే ఫోన్స్ అయితే పెట్టేసేయాలి. లోపలికైతే వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాం. బయటకు వచ్చిన తర్వాత గోపురం దగ్గర అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోస్ అయితే దిగాము. మా ట్రిప్ లో ఇదే లాస్ట్ టెంపుల్ అండి. ప్రతి టెంపుల్లో మాకు చాలా బాగా దర్శనాలు అయ్యాయి. 10 రోజులకే మేము మా అవతారాలన్నీ చేంజ్ అయిపోయాయి. శ్రీశైలం నుండి అయితే బయలుదేరుతున్నాం. అక్కడ షాపింగ్ చేద్దామన్నా అన్ని షాప్స్ క్లోజ్ అయిపోయాయి. స్వామివారి ప్రసాదం విభూది అయితే తీసుకుని అక్కడ నుండి అయితే బయలుదేరాము. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, సాక్షి గణపతి దగ్గరికి రిటర్న్లో వస్తామని అక్కడికే వెళ్తున్నాము. ఇంకా మేము వెళ్ళేసరికి చాలా వెహికల్స్ అయితే ఉన్నాయండి. చాలా దూరం పార్కింగ్ చేసుకుని టెంపుల్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. మేము కూడా మా వెహికల్ని పార్కింగ్ చేసి టెంపుల్లోకి అయితే వెళ్ళాము. చాలా మంది అయితే ఉన్నారండి అక్కడ. ఈ సాక్షి గణపతికి కూడా ఒక చరిత్ర అయితే ఉందండి. నేను షార్ట్లో అయితే పోస్ట్ చేశాను.
మీకు తెలియకపోతే ఒక్కసారి అయితే ఆ షార్ట్లోకి వెళ్ళి చూడండి. ఆ గణపయ్యను కూడా దర్శనం చేసుకొని పాలధార పంచదార దగ్గరకైతే వచ్చాము. ఓవరాల్ ట్రిప్పులో మా పిల్లల్ని అయితే చాలా మెచ్చుకోవచ్చండి. పెద్దవాళ్ళైనా సిక్ అయ్యారు కానీ పిల్లలు యాక్టివ్గా ఉన్నారు. ఇక్కడ మా సిస్టర్ ఇంకా నేను రాలేనని అక్కడే కారులో ఉండిపోతే మేమైతే కిందికైతే దిగుతున్నాం.
పాలధార దగ్గరకైతే
షాపులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం ఏదైనా తీసుకుంటే అది బాగుంటే మనం వాళ్ళకి మళ్ళీ కాల్ చేస్తే ఆన్లైన్లో కూడా పంపిస్తారట. అంత అప్డేట్గా ఉన్నారండి వాళ్ళు కూడా. ఇక్కడైతే కాళ్ళ నొప్పులకు మా మమ్మీ కొన్ని అయితే తీసుకుంది. శ్రీశైలంకి వచ్చే వాళ్ళకి నాదొక చిన్న సజెషన్ అండి. ఇక్కడికి హడావిడిగా వచ్చిపోవడం కాకుండా ఫ్రీగా ఉన్న టైంలో ఒక 2 డేస్ వచ్చి ఉండిపోవాల్సిన ప్లేస్. అంత అందాలు ఇక్కడ చూడడానికి ఉన్నాయి. మేమైతే శ్రీశైలం చూసినామంటే చూసాము అంతే, మాకైతే సంతృప్తి అనిపించలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసాం కానీ మనస్ఫూర్తిగా చూడలేదేమో అనిపించింది. 10 డేస్ ట్రావెలింగ్ లోనే సరిపోయింది కదా, చాలా టైర్డ్ అయిపోయాము. అక్కడున్న ప్లేసులు మాత్రం చూస్తుంటే అక్కడే చాలాసేపు స్పెండ్ చేయాలనిపించింది. కానీ ఇంకా మాకు స్పెండ్ చేసే అంత టైము ఓపిక లేకపోవడంతో త్వర త్వరగా వెళ్ళడం మాకంత సాటిస్ఫాక్షన్గా అయితే అనిపించలేదు. ఆ రెండు ద్వారాలను అయితే పాలధార పంచదార అని అయితే అంటున్నారు. ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అయితే ఉన్నాయి చూడండి. ఆ కొండ గుహల నుండి ఎక్కడి నుండి ఆ వాటర్ వస్తున్నాయో కూడా ఎవ్వరికీ తెలియదు. పేర్లు అయితే ఇలా డిఫరెంట్గా ఉన్నాయి. వాటర్లో ఏం చేంజెస్ ఉంటాయి అని అనుకోవచ్చు, కానీ నిజంగా ఆ పేర్ల తగ్గట్టే పాలధార ఒక రకమైన టేస్ట్, పంచదార చాలా స్వీట్గా ఉన్నాయి వాటర్. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అమ్మవారి విగ్రహం అయితే పెట్టారు. అమ్మవారి మీద అభిషేకం నిరంతరం చేస్తున్నట్టే ఉంది కదా, అది చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది. ఈ రెండు ద్వారాల నుండి వచ్చే వాటర్ని మనం తాగినట్లయితే ఆరోగ్యపరంగా చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తులు అక్కడ వాటర్ని తాగడమే కాకుండా ఇంటికైతే బాటిల్స్లో అయితే తీసుకుని వెళ్తున్నారు. మేము కూడా అక్కడ తాగి కొన్ని వాటర్ అయితే ఇంటికి అయితే తెచ్చుకున్నాం.
అక్కడైతే ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ కొద్దిసేపు అయితే కూర్చున్నాం.
ఇక్కడ నుండి అయితే బయలుదేరుతున్నామండి డ్యామ్ చూడ్డానికి.
ఏది
తెలుసు చూస్తున్నారు కదా, ఈవినింగ్ అయిపోయిందండి. సన్సెట్ అయ్యే వరకు మేము ఘాట్ రోడ్ సైడ్ అయితే వచ్చేసాం. సన్సెట్ టైంలో ఈ ఘాట్ రోడ్లో ప్రయాణం అయితే సూపర్గా ఉంటుందండి. కానీ మలుపుల దగ్గర ఎంత భయం అవుతుందంటే వేరే ఆపోజిట్ వెహికల్స్ వస్తుంటే మన వెహికల్ చాలా చాలా భయంగా అనిపించింది. ఎవరు వెళ్ళినా చాలా జాగ్రత్తగా వెళ్ళిరండి. వామ్మో, అసలు ఎలా వేసాలరా ఈ రోడ్లన్నీ, అసలు కొండలు కొండలు దిగుతుంటే మైండ్ అయితే పనిచేయలేదు. అయినా ఇది ఎవరేశారంటే ఏం చెప్తాం, అంతా ఆ శివయ్య లీల.
అరే పోయింది.
యమ్మ ఏకదమ్ ఉంది.
బ్యూటిఫుల్, సూపర్ ఉంది. అలాగే వాటర్ వస్తే ఇంకా కిక్ ఉంటది.
సన్సెట్ టైంలో డ్యామ్ చూడాలని మా వాళ్ళు అయితే అందరూ చాలా ఎగ్జైట్మెంట్ తోటి అయితే ఉన్నామండి. కానీ ఏం లాభం, మా ఆశలన్నీ అడియాశలైపోయాయి. మేము వెళ్ళే వరకు అయితే గేట్స్ అయితే ఓపెన్లో లేవండి. డ్యామ్ చూసే స్పాట్ అయితే వచ్చిందండి. చూసారు కదా, ముందు చూసిన ప్లేస్ దగ్గర అయితే గేట్స్ ఓపెన్ చేసినప్పుడు ట్రాఫిక్ అక్కడికే ఆగిపోతుందంటండి. వాటర్ వస్తుంటే చాలా బాగుంటుందంట ఆ ప్లేస్ నుండి చూడడానికి. చూస్తున్నారు కదా, ఒక్క గేట్ కూడా ఓపెన్ లేదు. అసలు మేము ఎంతో ఆశగా వచ్చామండి డ్యామ్ చూడాలని, కానీ ముందు 1 వీక్ ముందే ఓపెన్ చేశారంట. ఇంకా మేము వెళ్ళినప్పుడు ఓపెన్లో లేవు. కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాము. శ్రీశైలం వచ్చిన వాళ్ళైతే ఎండు చేపలు తీసుకోకుండా అయితే వెళ్ళరంటండి. ఇక్కడ స్పెషల్ అంటే చేపల పచ్చడి అయితే చాలా ఫేమస్ అండి. నేనైతే ఇక్కడ చేపల పచ్చడి కూడా తీసుకున్నాను, కొన్ని అయితే ఎండు చేపలు కూడా తీసుకున్నాను. అక్కడ వాళ్ళతోటైతే కొద్దిసేపు అయితే మాట్లాడామండి. డ్యామ్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఆ చేపలు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది వాళ్ళు ప్రతి ఒక్కటి చెప్తున్నారు. అప్పటికే చీకటి అయితే స్టార్ట్ అవుతుంది. ఘాట్ రోడ్ మీద చీకట్లో ప్రయాణం అంత మంచిది కాదని తొందరగా అయితే అక్కడ నుండి బయలుదేరాము. ఘాట్ రోడ్ దాటగానే రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. మేము అక్కడ స్టే చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా మాకు మార్నింగ్ మళ్ళీ ఇబ్బంది అవుతుందేమోననేసి అక్కడైతే స్టే చేయలేదు. చూస్తున్నారు కదా నైట్ వ్యూ, డ్యామ్ ఎంత అందంగా కనిపిస్తుందో. మార్నింగ్ ఆంధ్ర బార్డర్ నుండి అయితే వచ్చాము. వెళ్ళేటప్పుడు అయితే తెలంగాణ బార్డర్ నుండి అయితే ఎగ్జిట్ అవుతున్నాము. మేమైతే అడవి దాటిన తర్వాత ఊర్లు వస్తే అక్కడ రూమ్ తీసుకుందామని డిసైడ్ అయితే అయ్యామండి. శ్రీశైలం రావాలనుకునే వాళ్ళకైనా, శ్రీశైలం నుండి ఎగ్జిట్ కావాలనుకునే వాళ్ళకైనా 6 వరకే అలౌ చేస్తారండి. ఆ తర్వాత గేట్లు అయితే క్లోజ్ చేస్తారు.
నైట్ టైంలో టూ వీలర్లో వచ్చేవాళ్ళు ఈ రోడ్డు మీద చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి, ఎందుకంటే జంతువులు ఉంటాయి కదా. ఓవరాల్ ఈ అడవి జర్నీలో మాకైతే ఎలుగుబంటి కనిపించింది. నైట్ అయితే ఒక రూమ్ తీసుకొని అక్కడైతే స్టే చేసి కుక్ చేసుకొని అయితే తిన్నామండి. ఆ వీడియో అయితే తీయలేకపోయాను. మార్నింగ్ అయితే ఇంటికి బయలుదేరుతున్నాం. ఇదేనండి మా devotional trip last video. Almost అన్నీ కవర్ చేసి మీకు అన్ని విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. నా ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కకున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Bye bye.